నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు బాబు. మీలో చాలామందికి ఇతని గురించి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇతని గురించి ఒక షార్ట్ వీడియో చేశాను. ఈ మధ్యకాలంలో ఒకరోజు ఇంటి దగ్గర నుండి ఫోన్ చేసి ఇతని కొడుకు ఆరోగ్యం బాగోలేక చనిపోయాడని చెప్పారు. అప్పుడు ఇతను ఇంటికి వెళ్ళడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడ్డాడు. ఫ్రెండ్స్ దగ్గర బదులు తీసుకొని టికెట్ కొనుక్కొని ఇంటికి వెళ్ళాడు. చేతికి అంది వచ్చిన కొడుకు చనిపోయాడు అని చాలా బాధపడ్డాడు. మేము కూడా అందరం చాలా బాధపడ్డాం. ఇంక మళ్ళీ కువైట్కి రాను, ఇంటి దగ్గరే ఉండి పొలం పనులు చేసుకుంటాను అని చెప్పాడు. కానీ ఇంటి దగ్గర పరిస్థితి బాగోలేక కువైట్ వచ్చాడు. కానీ ఇప్పుడు ఇంకా పని ఎక్కువైంది. పొద్దున 6 నుండి రాత్రి 2 దాకా డ్యూటీ చేస్తూనే ఉన్నాడు. చాలా కష్టపడుతున్నాడు. ఎంత కష్టమైనా చేయొచ్చు, కానీ టైంకి భోజనం ఉండడం లేదు. ఇంతకుముందు కువైట్లో ఉన్నప్పుడు రూమ్లో వాళ్ళే వంట చేసేవాళ్ళు, అతను కూడా అక్కడే తినేవాడు. కానీ ఇప్పుడు రూములో వాళ్ళు చేయడం లేదు. అతని వంట అతను సపరేట్గా చేసుకోవాలి. వంట చేసుకోవడానికి టైం సరిపోవడం లేదు. పాపం చాలా కష్టపడి పనిచేస్తున్నాడు. టైం టు టైం భోజనం ఉండడం లేదు. దేశం కాని దేశం వచ్చిన తర్వాత ఉంటే తినాలి, లేదంటే పస్తులైనా ఉండి డ్యూటీ చేయాలి, తప్పదు. ఇక్కడ మనం తిన్నామా తినలేదా అని ఎవరు చూడరు. మనం పని చేసామా చేయలేదా అని మాత్రమే చూస్తారు. మన టైం బాగోలేక ఇంత దూరం రావాల్సి వస్తుంది. మన ఇంటి దగ్గర సరైన పని ఉండడం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి కష్టపడాల్సి వస్తుంది. కువైట్కి రావాలి అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఇంటి దగ్గర కనీసం నెలకి 20,000 సంపాదన ఉంటే గనక కువైట్కి రావాల్సిన అవసరం లేదు. ఒకసారి ఆలోచించుకొని మీకు రావాలనిపిస్తే రండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.